ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుసినె వీరుపాక్షి గూల్యం పర్యటన శ్రీ గదిలింగప్ప తాతని దర్శించుకున్నారు. వీరూపాక్షి ఆధ్వర్యంలో టీడీపీ నుండి వైసీపీలోకి భారీగా వలసలు. హలహర్వి మండలం గూల్యం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు నూట యాభై కుటుంబాలు దాదాపు వెయ్యి మంది వైసీపీలో భారీగా చేరడం జరిగింది.
ఆలూరు వైసీపీ అభ్యర్థి బుసినె విరూపాక్షి వారందరికీ వైసీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అభివృద్ధి నచ్చి వైసీపీలో చేరడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా విరూపాక్షికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు శాలువాలు కప్పి పూలమాలలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ఆరు మండలాల సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంఘం నాయకులు వైఎస్ఆర్ జై జగన్.
ఈరోజు మన వీరసన్న, కుమారన్న, మల్లన్న, ఎల్లన్న, చిన్నీరన్న, ఎల్లప్పన్న అందరూ, వీరభద్రగౌడు, చిన్న మారప్ప, అదేవిధంగా చాలా మంది దాదాపుగా వెయ్యి వెయ్యి కుటుంబాలు ఈరోజు మన వైసీపీ మన టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చినారు. ఈరోజు వాళ్ళకి ఏదన్నా నన్ను నమ్మి, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఈరోజు నా మా నా సమక్షంలో ఇంతమంది ఇంత పెద్దలు, నేనైనా వాళ్ళకైనా చిన్న వయసు వాడిని, నన్ను నమ్మి ఇంత ఇంత ఘనంగా నాకు ఇంత సాగ స్వాగతం పలికి భారీగా మన గూళ్యం గ్రామము అయితేనేమి, ఆలేరు మండలం అయితేనే అంతా టీడీపీ అంతా ఖాళీ అయిపోయింది ఈ రోజు. ఎందుకంటే ఈ ఉత్సాహం చూస్తుంటే నాకు ఈ ఆలేరు మండలంలోనే దాదాపుగా పదివేలు మెజార్టీ వచ్చేటట్లు ఉంది నాకు. ఎందుకంటే టీడీపీ అంతా ఖాళీ అయిపోయిందని ఈ రోజు అన్నోళ్ళకి ఏదన్నా కానీ సమస్య వచ్చినా నాతో ఏ సమస్య ఉంటే నేను తీరుస్తాను, లేదంటే మా జగన్ దగ్గర తోలుకొని పోయి ఏ సమస్యనా, పెద్ద సమస్యనా చిన్న సమస్య చిన్న సమస్య నేను తీరుస్తాను, పెద్ద సమస్యలు అయితే నేను అన్నలు తీసుకొని పోయి జగన్ అన్న దగ్గర తీసుకొని పోయి అదే విధంగా ఏ సమస్య అయినా కానీ ఈ రోజు మాటిస్తున్నానన్నా. అదే విధంగా నా మన గాదిలింగప్ప స్వామిది గుడిని ఎండోమెంట్ చేర్చినారన్న, దాన్ని ఆల్రెడీ నేను తీసుకొని పోయి మన ఎండోమెంట్ నుంచి మన మన గూళ్యం గ్రామ గూళ్యం గ్రామ కమిటీలోన ఉండే విధంగా గూళ్యం గాదిలింగప్ప తాతకి చెందే విధంగా ఎండోమెంట్కి లేని విధంగా ఆల్రెడీ నేను పోయి మన సత్యనారాయణ క్షేత్రం చేసినాము. అది ఎండోమెంట్ నుంచి మఠముకే చెందే విధంగా ప్రయత్నం చేసినాము. అది ఆల్రెడీ ట్రి- ట్రిబ్యునల్ వేసినారు. దాదాపుగా మన ఎలక్షన్ అయిపోయేతలకే కావచ్చు, కాకపోయినా దాన్ని మాత్రం వీరేశన్న మన బజారప్పన్నని అందరు పెద్దలు తోలుకొని పోయి దాన్ని సీఎం సార్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కానీ తీసుకొని పోయి దాన్ని మాత్రం ఖచ్చితంగా మఠంకి చేరే విధంగా ఈ రోజు మాటిస్తున్నానన్న మీ మన గాదిలింగప్ప స్వామి దగ్గర.